ఈరోజు దేవుని మాట యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏం ప్రయోజనము? అట్టి విశ్వాసము అతని రక్షింపగలదా? క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసం కలదని చెప్పిన చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? విశ్వాసము ఉంటే ఏం జరుగుతుంది? క్రియ జరుగుతుంది. నువ్వు నమ్మగలిగితే, నువ్వు విశ్వసించిన యెడల అది జరుగుతుంది. ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు విశ్వాసం ఉంది నాకు అని మనం చెప్పుకుంటే అక్కడ క్రియ నెరవేరదు. నువ్వు విశ్వాసంతో క్రియ మొదలు పెడితే నువ్వు అనుకున్నది జరుగుతుంది. క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసం కలదని చెప్పిన యెడల ఏం ప్రయోజనం? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? క్రియ అంటే ఏంటి? పని. ప్రార్థన అనే పని మనం చేయగలుగుతున్నామా? నాకు విశ్వాసం ఉందని మనం నిద్రపోతుంటే అక్కడ ఏమైనా జరుగుతుందా? మరి అలా చెప్పుకోవడం వలన ఏమైనా ప్రయోజనం ఉందా? లేదు కదా. యాకోబు రాసిన రెండవ అధ్యాయం ఈ పద్నాలుగో వచనంలో మనము దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నామని చెప్పుకునే మనమందరము ఏం ఏం కలిగి ఉండాలి? ప్రార్థన కలిగి ఉండాలి. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనకు విశ్వాసం ఉన్న విశ్వాసము మన జీవితంలో రోజు రోజుకి అధికమవుతుంది. ఎందుకు అధికమవుతుంది? దేవుని కృప మనతో ఉండి మనం అడిగినవన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు కాబట్టి మన విశ్వాసం వృద్ధి చెందుతుంది. నాకు విశ్వాసం ఉంది అని దేవుని యొక్క ముఖదర్శనం చేయకుండా, దేవుని మాటలు వినకుండా, దేవుని సన్నిధికి వెళ్ళకుండా, దేవుని యొక్క పాటలు పాడకుండా, అసలు ఏది లేకుండా విశ్వాసం ఉందని చెప్పుకోవడం వల్ల అదంతా ప్రయోజనం. మరి విశ్వాసం ఉండి మరి నువ్వు యొక్క పరిస్థితి ఏ రీతిగా ఉందో కూడా మనం గమనించాలి. విశ్వాసం ఉంది అని నువ్వు చెప్పు చెప్పుకుంటున్నా నేను, నువ్వు, మనందరము విశ్వాసం కలిగి కలిగి నడుచుకునే విధానం ఏమిటంటే, విశ్వాసంలో కర్త అయిన యేసు వైపు చూస్తున్నామా, లేకపోతే వేరొక వైపు వేరొక మార్గం వైపు చూస్తున్నామా? నాకు దేవునిలోనే ఉన్నాను, నేను ప్రార్థన చేసుకుంటున్నాను అని చెప్పే నేనైనా నువ్వైనా ఎవరమైనా సరే మనం ఏ త్రోవలో ఉంటున్నాము? కొంతసేపు వెలుగు త్రోవలో, కొంతసేపు చీకటి త్రోవలో నడుస్తున్నామా? మరి ఆ రకంగా నడిస్తే విశ్వాసాన్ని ఉందనుకోవడం వ్యర్థము. విశ్వాసం ఉంది అనుకొని భ్రమపడడం అదంతా అనవసరమే. మరి విశ్వాసం ఉంటే నువ్వేం చేస్తావు? వెలుగు త్రోవలే నడుస్తావు, సరైన త్రోవలే నడుస్తావు. వేరొక త్రోవను నువ్వు ఇష్టపడవు. కొద్దిసేపు అటు కొద్దిసేపు ఇటు ఉన్నట్లయితే నీ జీవితంలో విశ్వాసం ఉంది అని నువ్వు అనుకోవడమే తప్ప కార్యాలు చూడని పరిస్థితి. క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. క్రియ అంటే ఏంటి? నువ్వు దేవుని వైపే చూడగలిగిన శక్తిని పొందుకోవడమే క్రియ. దేవుని యొక్క మాట వినడమే క్రియ. దేవుని వెలుగులో నడవడమే క్రియ. మరి ఈ రీతిగా జీవించినట్లయితే, ఈ రీతిగా ప్రవర్తన మార్చుకున్నట్లయితే వెలుగులో అంతా వెలుగే ఉంటుంది కానీ చీకటికి తావు ఉండదు. మన మాటల్లో ఎంతో వినసొంపుగా ఉంటాయి వినేవారికి. మాటలు మనం అనేటప్పుడు ఎదుటివారికి ఎలా ఉంటుంది? వినసొంపుగా ఉంటుంది. మరి మనం మాట్లాడేటప్పుడు మన మాటలు ఏ రీతిగా ఉంటున్నాయి? వినసొంపుగా ఉంటున్నాయా, అసహ్యంగా ఉంటున్నాయా? ఇవన్నీ పరిశీలించుకోవాలి. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసం కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? మరి ర దేవుడు రక్షించడానికి ఆయన సిద్ధమై ఉన్నాడు. ప్రతి విషయంలో నిన్ను ఉద్ధరించే శక్తి సంపన్నుడు ఆయన. మరి నువ్వు అతనితో స్నేహం చేస్తున్నావా? ఆ దేవునికి దూరంగా ఉంటున్నామా? దేవుని బాధ పెడుతూ, దేవుని కృంగదీస్తూ మన మాటల ద్వారా ద్వారా మన ప్రవర్తన ద్వారా మన ఉదయం నుంచి రాత్రి వరకు రకరకాల మాటలు నోటి వెంబడి వస్తూ ఉంటాయి. మరి వీటి వలన ప్రయోజనం, విశ్వాసం ఉందని చెప్పుకునే మనము ప్రయోజనాన్ని పొందుతున్నామా, లేకపోతే మన జీవితంలో బాధల వలయంలో చిక్కుకుంటున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుడు ఎంతో కృపగల దేవుడు, శక్తి సంపన్నుడు. మరి ఆ శక్తిని కోరుకునే నేనైనా నువ్వైనా మన యొక్క ప్రతి విషయంలో మనం జాగ్రత్తగా ఉండి క్రియలు కలిగిన విశ్వాసం కలిగి ఉంటే మన జీవితాలు ధన్యమవుతాయి. మనకు దేవుడు ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి సమస్య దూరంగా వెళ్తుంది. ఎంతో కృప చూపుతాడు, ఎంతో సమాధానాన్ని ఇస్తాడు, ఎంతో సంతోషాన్ని ఇస్తాడు. మరి ఈ రీతిగా జీవించగలిగినట్లయితే దేవుడు కృప వెంబడి కృప చూపుతూ నిన్ను ఆత్మీయంగా వృద్ధిపరుస్తూ నూతన మేలుతో నిన్ను నింపే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రభు నాయన, క్రియలు కలిగిన విశ్వాసం కలిగి జీవించే కృపను మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. తండ్రి, అటువంటి విశ్వాసము తండ్రి మా ప్రతి సమస్య నుండి తండ్రి నాయన మాకు విడుదల కలుగు చేసి రక్షించే దేవుడు అయ్యా. తండ్రి, నీకెన్నో వందనాలు ప్రభు నాయన. ప్రతి దానిలోనూ ప్రతి త్రోవలోనూ మాకు విజయం ఇచ్చే దేవుడు అయ్యా తండ్రి.
కృపగల దేవా, నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. విశ్వాసంతో తండ్రి నీ వైపు చూస్తూ ప్రభు నాయన నీతో స్నేహం చేసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని నీ సహాయం కోరుకుంటూ నా ప్రభువును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.